హాయ్ అండి. ఈరోజు మా పిల్లలు ఏం చేస్తున్నారంటే, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఫాదర్స్ డే అంట. అదేంది, వాళ్ళ డాడీకి తెలియకుండా, అంటే వాళ్ళ డాడీయే మమ్మల్ని ఏదైనా కొనుక్కోవాలన్నా చేయాలన్నా వాళ్ళ డాడీకి తెలియకుండా ఎప్పుడు మేము బయటికి వెళ్ళము. కొనుక్కో అంటే మాకు తెలియదు అంతగా, వాళ్ళ డాడీ తీసుకెళ్తేనే వెళ్తాం అన్నమాట. అందుకోసం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వీళ్ళు, చూపిస్తాను ఆగండి. వీళ్ళ ముంతుంది ఎప్పటి నుంచో డబ్బులు వేసుకుంటున్నారు. వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే, ఈ ముంతలో డబ్బులు తీసి వాళ్ళ డాడీకి స్లిప్పర్స్ కొనియాలనుకుంటున్నారంట. మొన్న వాళ్ళ డాడీ కొనుక్కుందామని వచ్చేసారు. అప్పుడు చూశారు, ఏం కొనిస్తాం తల్లి, ఏం కొనిస్తారని చెప్తే వాళ్ళ డాడీ వస్తాడు. ఏం కొనిస్తారంటే, డాడీ మొన్న కొనుక్కుంటానన్నాడు, కొనుక్కోలేదు కదా, కొనిస్తా అంటే, సరే నేను ఇస్తాలే తల్లి, ముంతలో డబ్బులు తీయకండి, ఆపనేసి ముంతలో డబ్బులు తీయకండి, సైకిల్ కోసం దాచిపెట్టుకున్నారు కదా, నేను ఇస్తాలే తల్లి డబ్బులు అంటే, వద్దు ముంతలో డబ్బులే తీసేయాలంట. స్పూన్ తీసుకొచ్చారు, దాంతో ఈ ముంతలో డబ్బులు తీసి వాళ్ళ డాడీకి చెప్పులు కొనిస్తారంట. కానీ కొనిచ్చి సర్ప్రైజ్ చేయడానికి లేదు, ఎందుకంటే వాళ్ళ డాడీనే బండి మీద తీసుకొని వెళ్ళి మమ్మల్ని అక్కడ ఆయన సైజ్ చూసే కొనుక్కోవాలి. అది చెప్పినా సరే ఇప్పుడే చెప్పొద్దు, అక్కడ చెప్దాం అంటున్నారు. రెడ్డీస్ ఇప్పుడు ఈరోజు సండే కాబట్టి చర్చికి వెళ్తున్నాము. ముంతలో డబ్బులు తీసుకొని వాళ్ళిద్దరూ చర్చికి వెళ్ళి చర్చి చూసుకొని అప్పుడు కొనిస్తారంట. అక్కడికి వెళ్ళాక చెప్తారంట, ఇప్పుడు చెప్పొద్దు అన్నారు. ఇప్పుడైతే ఏం తర్వాత అయితే ఏంటంటే, లేదు అక్కడికి వెళ్ళాకే చెప్తారంట. నేను తల్లి నేను అప్పిస్తాను, తర్వాత నా ఈ డబ్బులు ఇవ్వండి తల్లి అంటే లేదంట, ఇద్దరు ఒప్పుకోరంట. ఏదో తప్పుకో అక్కేది నిసి, ముంతలో డబ్బులు ఎందుకు తీసేది, నేను ఇస్తాను కదా. వీళ్ళ డబ్బులే తీసేయాలంట, చెప్పులు కొనిస్తారంట వాళ్ళ డాడీకి. చూద్దాము, నేను చర్చికి వెళ్ళేది, అక్కడికి వెళ్ళి వాళ్ళ డాడీకి కొనిచ్చేదాన్ని నేను తీస్తాను. ఇప్పుడు రెడీ అవుతున్నాము, రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. బాయ్ చెప్పు. సరే బాయ్ చెప్పు, ముందులో డబ్బులు తీద్దాం, బాయ్ చెప్పు.
నేనే సెట్ చేస్తాను.
సెలెక్ట్ చేద్దురులే. కానీ ఇప్పుడు ఎట్టయినా వాళ్ళ డాడీ స్నానానికి వెళ్ళారు కదా, వాళ్ళ డాడీ వచ్చేసరికి ఈ డబ్బులన్నీ కొంచెం వాళ్ళకి ఎంత కావాలో అంత తీసేసి మళ్ళీ ముంత పైన పెట్టేస్తాను. తర్వాత వీడియో వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. బాయ్. చూసారండి, ముంతలో ఇంచి ఇదిగో స్పూన్తో కాగితంతో తీశారు డబ్బులు, 500 తీశారు. ఈ 500తో ఇప్పుడు వాళ్ళ డాడీకి ఎంత వస్తుందో అంత కొనియాలంట. చూద్దాం ఏమొస్తుందో. వాళ్ళ డాడీ రెడీ అయ్యి వచ్చాడు. ఇప్పుడు వాళ్ళ డాడీ హ్యాపీ ఫాదర్స్ డే చెప్తారంట.
హ్యాపీ ఫాదర్స్ డే
అబ్బో, ఇది ఎవరు రాశారు? ఓపెన్ చేయవే, చూపించిటు చూపించిటు.
Father's Day card. My dear dad, I am so ఏంటి ఇది?
I'm so lucky to have you in my life.
To home in my life. Thank you for being
Such an
such a ఏంటిది? Improvement.
Improvement అంట. Value in my life. I am grateful for you daddy, your care.
Love your
Your happy Father's Day, happy Father's Day daddy, happy Father's Day daddy, I love you అంట.
happy Father's Day. ఈ వయసులోనే వీళ్ళకి ఇంత ఇంత పోయం రాయగలుగుతున్నారంటే గ్రేట్ కదా.
ఇటు తిప్పి చూపించు. చెప్పండి డాడీకి కిస్ పెట్టి.
చాలా గ్రేట్.
బా, మదర్స్ డే రోజు ఏ రోజు నన్ను అలా చేసింది లేదండి. ఎందుకు అంత ఇష్టం డాడీ? అప్పుడు కళ్ళలో నీళ్ళు ఊరికే వచ్చేసిద్ది.
సరే
ఎందుకు ఇష్టం తల్లి అంత? నన్ను కూడా అది చేయరు, ఊరికే ఏడ్చేసిద్దండి ఈ అమ్మాయి.
సరే, ఎలా పదండి.
అసలు అమ్మో అలా ఉంటది, కానీ ఆయన అంటే భలే ఇష్టం.
సరే సరే పదండి, ఎలా పదండి.
ఇటు తిరుగు, ఇటు చూడు.
సరే లెగవండి. సరే ఎందుకు ఏడుస్తూ? సరే ఓ ఎందుకు ఏడుస్తూ?
ఎందుకు తల్లి? చూడు, ఇటు చూడు.
దేనికి ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడవకుండా చెప్పాలి?
ఏడవద్దు, ఏడవద్దు,
ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు?
సరే ఏడవద్దు, వదిలేసి.
ఎందుకు ఏడుస్తున్నావు నిస్సి? ఇప్పుడు తెలియ ఎందుకు, ఏమైంది?
సరే వదిలే.
ఆగాగా సరే ఉండండి ఒక నిమిషం.
సరే సరే వద్దులే.
నిస్సి, మా జెస్సీ చూడు హ్యాపీ ఫాదర్స్ డే చెప్పేసిందా, ఏదన్నా ఇచ్చేసిందా అంతే.
సరేలే.
అది మమ్మీ కూతురు అది.
పద.
సరే నిస్సి, ఏం నిస్సి, నిస్సి నిలబడు ఇట్రా.
వెళ్దాం పదండి. అబ్బా
సరే ఇంకా అయిపోయింది కదా, చెప్పేసి అయిపోయింది. అయ్యయ్యో బయటికి వెళ్తున్నాం కదా, మొహం అంతా చూడు ఎలా అయిపోయిందో, ఖర్చు అయిపోయింది ఇట్రా.
సరే తుడుచుకుంటా మొహం.
సరే వదిలేసి అయిపోయింది.
లాగద్దట.
సరే ఏంది ఎందుకు ఏడుస్తున్నావు? ఫాదర్స్ డే చెప్పినప్పుడు ఎవరైనా అలా ఏడుస్తారా? ఎందుకు చెప్పు, ఎందుకు బాధేసిందా? ఎందుకు సంతోషంగా ఉన్నప్పుడు ఏడవకూడదు తల్లి. చూడు ఇటు చూడు, ఇంకా ఆపే వెళ్ళాలి కదా అనేసి ఆపేసే. సరే సరే ఇంకా ఆపేసి అయిపోయింది, ఇంక వదిలేసే. పాపం చెల్లికి ఆకలేస్తుందంట, బయట టిఫిన్ తినాలి తల్లి, ఇంక లేట్ అయిపోయింది. బాధ చెప్పు సరే కానీ ఏంటి చెప్పు, ఎందుకు ఏడుపు వచ్చిందో, దేనికి చెప్పు, మాట్లాడు వీడియోలో. నీకు దేనికి ఏడుస్తున్నావు చెప్పాలిగా వాళ్ళకి, దేనికి ఏమని చెప్పు. డాడీ గురించా? ఏంది దేనికి చెప్పు, ఎందుకు? అన్నీ కొనిస్తాడంట అడగగానే. సరేలే ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, వదిలేసే. చర్చికి వెళ్దాం, కళ్ళు తుడుచుకో. సరే నేను అక్కడికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాను. మా అమ్మాయికి ఎమోషన్ ఎక్కువైపోయింది, బాధ ఎక్కువైపోయింది. వాళ్ళ డాడీ ఇంతవరకు ఏదైనా ఇది కావాలన్నప్పుడు వెంటనే తీసుకొస్తాడంట. ఎప్పుడు చెప్పిద్ది, పాపం చాలా ఫీల్ అవుతుంది నాకు పిల్ల. సరే బాయ్.
అవునులే. బాగుందా నీకు? ఇద్దరు వేసుకుంటే నవ్వుతున్నారు. ఇల్లు బాగుందా? బాయ్. అట్లే తల్లి చూద్దాం.
చూసి.
ఆ మాల్లో వద్దులే.
ఇది బాగుంది.
డాడీకి బెడ్స్ కొనుక్కున్నాము. ఎప్పటి నుంచో చూస్తున్నాను బండ్లే.
చూడు నీకు ఎలా నచ్చిద్దో, నీకు ఏది కంఫర్ట్గా ఉంటుందో. వాళ్ళిద్దరు అడుగు, నన్ను అడిగితే.
నా సైజ్
కాదు, సరిపోదేమో. అట్లే తల్లి, డాడీ చెప్పులు తెద్దాం మిస్ అట్లే. వాళ్ళిద్దరికి ఇష్టం వచ్చిందే కొనాలంటే వీళ్ళు చెవులో గునుగుతున్నారు. చర్చిలో. ఏ కిందది కూర్చోవాలి, తప్పురా నిస్సి చేసి నిస్సి చేసి. ఇంక ఇంటికి వెళ్ళడమే, చర్చిలో అయిపోయింది.
నేను వర్క్ ఇక్కడికి వస్తుంది.
ఇంటికి వెళ్తున్నామండి, దారిలో ఉన్నాము. ఇక్కడ పెరుగు తీసుకున్నాను ఆగాం. ఇక్కడ పెరుగు అరుణ్ ఐస్ క్రీమ్ ఇక్కడ పేరల్లో చాలా ఫేమస్, అందరూ ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ ఐస్ క్రీమ్ తాగారు. పెరుగు ఆయన దిగితే మళ్ళీ ఐస్ క్రీమ్ కోసం ఆగారు. ఇంకింతే, ఎప్పుడన్నా చీరాలు వస్తే ఇంతే 10 చోట్ల ఆగాలి. ఆగి ఏం కావాలో కొంటానే ఉండాలి దారి మొత్తం. కొనుక్కుంటున్నారు ఇద్దరు. ఏ పెద్ద వద్దు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేయాలి. మళ్ళీ ఇంటి పని దగ్గరికి వచ్చి కరెంటు బిగిస్తున్నారంట, అక్కడికి వచ్చి మళ్ళీ వీడియో తీయాలి. ఏం తెచ్చుకున్నా? ఇంక ఇదే పనేనా మీరు?
ఐస్ క్రీమ్ ఇదే.
ఇంక ఇంతే, ఇంకా ఇంటికి వెళ్ళేదాకా అప్పుడనే కాదండి, ప్రతిసారి ఇంటికి వెళ్ళేదాకా ఏ జాగ్రత్తగా రా.
మా అడగమా అమ్మా
నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ కుల్ఫీ తింటారు ఐస్ క్రీమ్లో, చాలా బాగుంటుంది.
తీసేసుకున్నావా? అమ్మ నువ్వేం మాట్లాడు, నేనేమో ఇవ్వను.
మీ ఇద్దరు ఏం తెచ్చుకున్నారు? ఏం తెచ్చుకున్నారు?
ఇదిగో
సరే ఎక్కండి.
మా మమ్మీ నీ కొంచెం నాకు టేస్ట్ చూపియాలి.
నేను ఎందుకు ఇస్తాను? అది నేను ఇవ్వను.
అమ్మ నేను నీకు ఇస్తాను.
నేను అన్నీ కాదండి, మేము చీరాల్లో హోటల్లో దోశ తీసుకుని ఇడ్లీ అనింది, సాంబార్ ఇడ్లీ తీసుకుంటే దోశ తీసుకుంటే దోశ లాగేసుకుంటుంది, పూరి తీసుకుంటే పూరి లాగేసుకుంటుంది, ఇప్పుడు ఐస్ క్రీమ్ తీసుకుంటే ఐస్ క్రీమ్ లాగేసుకుంటుంది అంట.
మా తీసుకున్నా
నేను ఎందుకు ఇస్తాను? నీ ఐస్ క్రీమ్ నువ్వు తిని, నా ఐస్ క్రీమ్ నేను తింటా. డాడీ ఏం తీసుకోవాలా?
డాడీ మజ్జిగ ప్యాకెట్ తీసుకున్నాను.
వాళ్ళ డాడీ చెప్పులు తీసుకున్నారు, ఇంటికి వెళ్ళి అవి చూపిస్తాను.
మా డాడీ ఎందుకు పద్దాక పెరుగు, మా డాడీ ఎందుకు పద్దాక మజ్జిగ తీసుకుంటారు ఐస్ క్రీమ్ షాప్లో?
నువ్వేం తీసుకోవాలా? డాడీకి అదే ఇష్టం.
అబ్బా
ఏమంటే నువ్వేం తీసుకున్నా?
కొరకులాగా
షార్ట్ ఒకటి
త్యాగమూర్తి అండి,
నాకు పెట్టవా?
అగ్గిపెట్ట.
త్యాగమూర్తి. మా అందరూ పెద్ద పెద్దవి తీసుకొని ఆయన చిన్నది తీసుకుంటారు. కుల్ఫీ మాత్రం చాలా బాగుంటుంది అరుణ్ ఐస్ క్రీమ్లో, ఇంకెక్కడ బాగోదు. కూర్చో, చాలా బాగుంటుంది. మజ్జిగ కానీ వచ్చి అది చూడండి.
ఏంటది?
ఇంటికి వెళ్ళాక వాళ్ళ డాడీ చెప్పులు వేసుకొని చూపిస్తాడు, వాళ్ళిద్దరు తీసిచ్చింది. బాయ్ చెప్పండి.
బాయ్.
పెరుగు హార్స్ అనుకో.
ఇప్పుడే ఇంటికి వచ్చామండి. అమ్మో, అలసిపోయి మంచిగా ఎండ బాగుంది కదండి ఎక్కువగా, మామూలుగా లేదు అసలు ఈ ఎండ.
వోల్టేజ్ లేదు అసలు.
ఇప్పుడు ఎన్నింటికి వచ్చాం? 1:30కి వచ్చాం, ఇప్పుడే వచ్చాం. అలసిపోయి ఎండలో పాపం సోలిపోయి పిల్లలు వచ్చి డ్రెస్సులు మార్చేశారు ఇద్దరు. డాడీ కూడా అంటే గిఫ్ట్ ఇస్తారంట వాళ్ళ డాడీ. చెప్పులు తీసుకోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ డాడీ మంచి చెప్పులు పాడైపోయిందంట, పిచ్చి వేసుకున్నాడంట. అంటే ఫ్యాన్ షర్ట్ల మీద ఆ చెప్పులు బాగోలేదంట. అందుకోసం అంటే తనకు యూజ్ అయ్యేలాగే తీసుకోవాలి కదా, అందుకోసం ఇద్దరు తీసుకున్నారు దాన్ని.
దాన్ని నా నుంచి వెనకాల వెనకాల పెడతామనే డాడీ తెలుసుకొని మనం తీసుకున్నామని.
డాడీ సర్ప్రైజ్ ఇద్దామని వెనక వెనక పెడుతుందంట. డాడీ చూసాక తీసుకున్నాడు.
సర్ప్రైజ్ ఇవ్వాలి.
సరే ఇస్తాడండి, తీసి చూపి, వేసుకొని చూపి, లే పైకి లే. ఇవ్వండి, ఆగండి ఆగండి ఒక నిమిషం ఆగండి, బ్యాక్ కెమెరా పెడతా నాకు. ఏమండి అదంటే తీసుకో, ఇలా ఉండండి ఫోటో తీస్తా, అట్టే పెట్టుకో. ఇది చూడండి. తీస
Happy Father's Day, Daddy.
Thank you. తీసివ్వండి.
Thank you, Daddy, for all you do.
అబ్బో
Happy Father's Day, Happy Father's Day, Happy Father's Day, I love you.
అబ్బా, సరిపోతాయా?
అబలే వేసిద్దంట,
అదిగో ఇట్లా తీయాలి, అలా తీయాలి.
అలా తీయాలంట.
వేసుకో.
అంటే వీడియోలు స్టార్ట్ చేయకముందు ఫస్ట్ ఇయర్ ఏమో ఫోన్ పౌండ్స్ తీసిచ్చారు, తర్వాత ఒకసారి పర్స్ తీసిచ్చారు, తర్వాత షర్ట్ తీసిచ్చారు. ఇప్పుడు వీడియోలు స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు ఫస్ట్ టైంగా స్లిప్పర్స్ తీసిచ్చారు. అంటే ఏదో మంచిగా తీయాలని కాదు, తనకి ఏదో యూజ్ అయ్యేలా తీస్తే ఎప్పుడు గుర్తుంటుందిగా, వాడుతూ ఉంటాడు, యూజ్ అయ్యిద్ది. పిల్లలు చిన్నప్పటి నుంచి నా డబ్బులతో నేను కొన్నానన్న సంతోషం ఉంటుంది. బాగుందండి, చాలా బాగుంది. ఇద్దరు thanks చెప్పు.
Thank you, thank you తల్లి.
Thank you, Daddy. Thank you, Daddy.
ఇలాగ ఎప్పుడైనా చూడండి మదర్స్ డే ఒక్కసారి కూడా వీళ్ళు ముగ్గురు ఎప్పుడు చేయలేదు. ఈ పిల్లలు అస్సలు చేయలేదండి నాకు. ఇలాగే చాలా దారుణం అయితే కానీ వాళ్ళ డాడీ ఎంత చూసినంత మాత్రాన బయటదని తిరిగి వచ్చినా ఇంట్లో చూసేది నేనే కదా. కానీ నాకు వీళ్ళు ఇచ్చిన మదర్స్ డే గిఫ్ట్ ఒక్కటి కూడా లేదు ఇంట్లో. ఏముంది అంటే ఒక లెటర్ రాసిద్దండి, అదే పెద్ద గిఫ్ట్.
నేను లెటర్
వాళ్ళ డాడీకి మరి లెటర్తో పాటు గిఫ్ట్ ఇచ్చావుగా మరి.
వాళ్ళ డాడీ అన్ని గిఫ్ట్లు ఇస్తున్నాడు కాబట్టి
అప్పుడు
వాళ్ళ డాడీ అన్ని గిఫ్ట్లు ఇస్తుంటే మరి మమ్మీ అది చూడండి, అమ్మాయి చూడండి.
చాలే చాలే సరే చాలే అడగటి.
అయ్యో ఎందుకు తల్లిలే.
నేను పెడతాను, నేను పెడతాను.
అయిపోయింది.
సరే దాంట్లో పెట్టేసి, దాంట్లో పెట్టాడు పక్కకి.
ఫోటోస్ పెడతావు.
ఏమండి, హ్యాపీ ఫాదర్స్ డే అండి. నాకు మా Daddy లేదు కదా, అందుకే నీకు
Thank you.
అందరికి హ్యాపీ ఫాదర్స్ డే.
చెప్తున్నా. మా డాడీ తర్వాత నువ్వే కదా నాకు.
అందరికి హ్యాపీ ఫాదర్స్ డే.
మా సరే సరే బాయ్.
సరే పెట్టేసి తల్లి, రాదు.
కానీ బయట అసలు అమ్మో ఎండ, ఇంకా అవి తింటా, ఐస్ క్రీమ్ తింటా, అవి తింటా, ఇంకా ఇంటికి వచ్చి అసలు ఏం తినబుద్ధి కావట్లే. వంట కూడా పెరుగన్నం తినేద్దాం అనేసరికి ఇంక ఇంటికి వచ్చి అన్నం కడిగి పెట్టాను.
పెట్టే.
బయట తిందాం అనుకున్నాం కానీ అమ్మో ఏం తినలేకపోయాం, ఆ ఎండకు అసలు ఉండలేకపోయాం, వచ్చేసాం. ఇంక ఈవినింగ్ ఏమైనా చేసుకోవచ్చులే అని చెప్పేసి వచ్చేసాం. సరే బాయ్ చెప్తాలే.
బాయ్ బాయ్ తాత, గుడ్ మార్నింగ్. Good morning.
పట్టుకో.
అంటే ఏందండి పార్టీ ఇస్తున్నావు థమ్స్?
పాట ఇస్తున్నావు ఏమన్నా?
అదే కదా, బిర్యానీ తీసుకెళ్ళాలి ఫాదర్స్ డే అన్నప్పుడు. వద్దన్న తీస్తానన్నాడండి, వెళ్దామన్నాడు, కానీ మేమే వద్దని వచ్చేసాం.
సాయంత్రం
అసలు ఏం తినాలనిపించలేదమ్మో, అసలు ఎండ మామూలుగా లేదు. టిఫిన్ కూడా చాలా లేటుగా తిన్నాం కదండి. ఇక్కడి నుంచి బయలుదేరేసరికి చాలా చాలా టైం పట్టింది. అండి బాయ్ చెప్పు.
మధ్యాహ్నం పని ఉందండి, చాలా పని ఉంది.
ఇంటికి కరెంటు పెడుతున్నారు. ఒకవేళ నేను వెళ్తే నేను వీడియో తీస్తాను, పిల్లలతో వెళ్ళలేకపోతే మాత్రం ఆయన వీడియో తీయమని చెప్తే.
నేను డాడీ కలిసి వెళ్తాం.
ఇంటికి కరెంటు వైర్లు పెడుతున్నారు. నేను వీళ్ళ కోసం, వీళ్ళు ఉండలేరు, ఎండ ఎక్కువ ఉంది, ఏసీలో ఉంటారని నేను ఉంటానంటే, నువ్వు ఉండు మమ్మీ మేము డాడీతో వెళ్తాం అంటున్నారు.
మమ్మీ పిచ్చిదిగా
అక్కడ ఆడుకుంటాం,
ఇంకా మమ్మీ పిచ్చిది, అదే కదా మమ్మీ పిచ్చిది.
పిచ్చిది ఏడు కూర్చో అక్కడ కూర్చో.
అక్కడ ఆడుకుంటాం,
ఈరోజు ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే వాళ్ళ పెద్దనాన్నకి ఈరోజు పర్స్ తెచ్చిచ్చారండి ఫాదర్స్ డే అని.
ఏయ్
అయిపోయింది, తిరిగేసి వచ్చేసారు.
అక్కడ ఆడుకోవచ్చు.
బాయ్.
అలసిపోయాడు, డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయాడంట. చర్చికి వెళ్ళాము. ఇంకా కరెంటు వైర్లు అవన్నీ తీసుకున్నాం, అవన్నీ వీడియోలో పెట్టలేదు. కరెంటు వైర్లు కొన్నాడు ఇంటికి, ఏదో పైపులు అంట అవన్నీ తీసుకున్నాడు, అవన్నీ తీయలేదు, వీడియో ఎక్కువైపోయిందని. సరేనండి, ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి వీడియో అంతే, బాయ్.